విత్తనము, విశ్వాసము వరి పన. Krishnaiah, a wise and aged farmer, lived alone in a quiet village. He had once owned acres of fertile land and a bustling home filled with laughter. But ఇప్పుడు పిల్లలంతా ఉద్యోగాల కోసం పట్టణాలకు వెళ్ళిపోయారు. ఇంటిలో ఓ మూల ఉన్న పాత నాట్ల బుట్టలో చివరి విత్తనం మాత్రమే అతనికి మిగిలింది. ఒక రోజు కృష్ణయ్య ఆ విత్తనాన్ని చేతిలో పట్టుకుని ఆకాశం వైపు చూశాడు. ఇది చివరిదైనా సరే, ఇందులోనే ఆశ పెట్టుకుంటాను అని మనసులో అనుకున్నాడు. మట్టిని తడిపాడు, ప్రేమగా దానిలో విత్తనం వేశాడు. ప్రతిరోజూ వాన వచ్చిందా, చల్లని గాలి తాకిందా, నేల సేద తీరిందా, అన్నీ గమనించేవాడు. కాలం గడిచింది. చిన్న చీటి మొలక పెద్ద మొక్కగా మారింది. ధాన్యం పండింది. పొలమంతా వంగిపోయేంత పంట వచ్చింది. ఆ సమయంలో ఊర్లోకి ఒక నక్మరిచి పోయిన ముఖం అడుగుపెట్టింది. అతని పెద్ద కుమారుడు. ఉద్యోగం కోల్పోయి, ఆశలు కోల్పోయి తిరిగివచ్చాడు. తండ్రి అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు, కాని ఆనందం కన్నీటి రూపంలో ఒలికింది. పంటతో నిండిన పొలాన్ని చూపిస్తూ అన్నాడు, చూడు నాయనా, ఇది నీ భవిష్యత్తు. భూమిని వదిలినవాడు జీవితాన్ని వదిలినవాడవుతాడు. నమ్మకం, ప్రేమ ఉన్న విత్తనాన్ని మట్టిలో నాటితే అది నీ జీవితాన్ని మళ్లీ మొలకెత్తిస్తుంది. అతడి కుమారుని కన్నీళ్లు ఆగలేదు. తండ్రిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి అతడు పొలంలో తన తండ్రి వెంట పని చేయడం ప్రారంభించాడు. Dash dash dash. పాఠం: భూమి మనకు ఎప్పుడూ ఇవ్వడమే చేస్తుంది. మనం దానిని గౌరవించినప్పుడే అది మన జీవనాధారంగా నిలుస్తుంది. విశ్వాసంతో నాటిన ప్రతి విత్తనం జీవితంలో ఆశను మొలకెత్తిస్తుంది.